మానస టీవీకి స్వాగతం. నేటి సమాజంలో బాలికలకు తైక్వాండో మార్షల్ ఆర్ట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని గ్రాండ్ మాస్టర్ మనోహర్ అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా తాండూరు శివారు ఖంజాపూర్ గేట్ సమీపంలో తెలంగాణ బాలికల గురుకుల పాఠశాలలోవిద్యా ర్థులకు ప్రిన్సిపల్ ప్రవీణ్ ఆధ్వర్యంలో తైక్వాండో శిక్షకులు విద్యార్థుల ముందు మార్షల్ ఆర్ట్స్ విన్యాసాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు తైక్వాండో మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇచ్చారు. Self defence, throws, locks, aikido locks, judo, nunchuck stick తదితర రకరకాల శిక్షణనిచ్చారు. కార్యక్రమంలో పీఈటీ అఖిల, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, మాస్టర్లు కుశాల్, ప్రశాంత్, సోహేల్, హుసనా, డి జ్యోతి, జర్నలిస్టులు సాక్షి, రామకృష్ణ, కానుక నరసింహులు, నగర నిజాం, రామలింగం, విద్యార్థులు పాల్గొన్నారు.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, one, two, three.
Very good. ఏమో పైకి లేవు. వచ్చేయండి, ఓకేనా? టూ, వచ్చినావు. త్రీ, నన్ను కాదు. ఫోర్, నువ్వు చాలా మెల్లగా చేస్తున్నావు. కొట్టేసాయి, ఎవరికైనా కొట్టేసాయి నువ్వు. Six,
Kick. Kick.
Okay,
Kick.
come on. ఇది సెకండ్ కిక్.
Kick.
Come on.
Kick.
వచ్చినావు. త్రీ, నన్ను కాదు. ఫోర్, నువ్వు చాలా మెల్లగా చేస్తున్నావు. కొట్టేసాయి, ఎవరికైనా కొట్టేసాయి నువ్వు. సిక్స్. చేంజ్. ఇప్పుడు వెనకాల ఉన్న కాల్ని ఇట్లా లేపాలి. ఫింగర్స్ మీద balance, control your balance properly. Change. ఈరోజు హైదరాబాద్ రోడ్ లోపల ఉన్నటువంటి గురుకుల లోపల, ప్రభుత్వ గురుకుల లోపల ఈరోజు taekwondo self defence class start చేయడం జరిగినది. ఇక్కడ వచ్చేసి ప్రిన్సిపాల్ గారు వచ్చేసి ప్రవీణ మేడం గారు.
పీటీ మేడం వచ్చేసి అఖిల గారు. పిల్లలు చాలా నైపుణ్యవంతులు, చాలా యాక్టివ్ ఉన్నారు అనమాట. ఎంత యాక్టివ్ అంటే వాళ్ళ లోపల అసలు ఈ ప్రైవేట్ స్కూల్స్లో వెళ్ళే వాళ్ళ లోపల అసలు ఎనర్జీ ఉండదు వాళ్ళకు. అసలు ఎప్పుడు చదువు చదువు చదువు, కానీ వీళ్ళు ఆటపాటల్లో కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నారని నేను నా ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లోపల నేను చూశాను. ఈరోజు ఎటువంటి వార్మప్ చేసినా వాళ్ళు విత్ ఇన్ సెకండ్లో క్యాచ్ చేసి చేస్తున్నారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి వాళ్ళ కోసము అసలు ఎవరైనా టచ్ చేయాలంటే భయపడాలి. ఆ విధంగా వీళ్ళకి త్రీ మంత్స్ లోపల తీర్చిదిద్దుతా అని హామీ ఇస్తున్నా. ఇంకోటి, ఈరోజు మార్షల్ ఆర్ట్స్ ఇక్కడ నేర్పడం అనేది వీళ్ళకు అమ్మాయిలకు self defence and throws, locks, aikido locks, kicks and defence defence fighting, వీళ్ళకు ఏ విధంగా గేమ్, ఈ తైక్వాండో గేమ్ లోపల ఏ విధంగా ఆడాలి, జాతీయ క్రీడల్లో ఏ విధంగా ఆడాలి, రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా ఆడాలి, ఆ మూమెంట్స్ అన్నీ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వీళ్ళు ఎంత తొందరగా క్యాచ్ చేస్తే అంత ఫాస్ట్గా మూవ్మెంట్ చెప్పేసి వీళ్ళని మంచిగా నైపుణ్యవంతులు తీర్చిదిద్దుతా అని హామీ ఇస్తున్నా. ఇంకోటి, ఈరోజు క్లాస్ స్టార్ట్ చేసినాము. ఫస్ట్ రోజే వీళ్ళు ఎంత ఎనర్జీ చూపించారంటే ఫుల్ ఎనర్జీ అన్నమాట. ఇంకొక వన్ అవర్ చేసుకుంటే కూడా చేసే లెవెల్లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళందరికీ ఒకసారి ఈ గురుకుల స్కూల్లో వారికి అందరికీ తైక్వాండో అసోసియేషన్ నుంచి కంగ్రాట్స్ అండ్ ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ క్లాస్లో వీళ్ళకి నాన్ చక్ మూమెంట్తో స్టార్ట్ చేసేసి వీళ్ళని బ్రహ్మాండంగా తయారు చేస్తానని చెప్పేసి హామీ ఇస్తాను. ఓకే, ఈ క్లాసు నిర్వహించడం వల్ల ఈ ప్రిన్సిపాల్ గారి గారికి మరియు పీటీ మేడం గారికి thank you చెప్తున్నాను.